ఈరోజు గోపురం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక నోటిఫికేషన్ ఈరోజు ఉన్నింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పద్నాలుగు మంది టీడీపీ తరఫున ఆరు మంది అభ్యర్థులు ఉన్నారు ఆ వార్డు మెంబర్లు ఈరోజు ఉప సర్పంచ్గా నేను నామినేషన్ వేయడానికి వెళ్తున్నాను మా పద్నాలుగు మందికి సంబంధించిన వార్డు మెంబర్లను లోనికి రానియకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ నన్ను కూడా పక్క ఒకలాకెళ్ళి చాలా ఇబ్బంది పెట్టినారు తప్పించుకొని నేను లోపలికి వెళ్ళిన నేను నాతో పాటి పవన్ కుమార్ అనే ఒక వార్డు మెంబర్ లోపలికి వచ్చారు తెలుగుదేశం సంబంధించిన ఆరు మంది వార్డు మెంబర్లు ముందే వచ్చి కూర్చున్నారు కోరం లేకపోవడం వల్ల ఎన్నిక వాయిదా అధికారులు వేసినారు కానీ కొందరు నాయకులు వారిపై దుర్భాషలాడుతూ ఖచ్చితంగా ఈరోజు ఎలక్షన్ జరపాలా కూరం మీటింగ్ అనేది చించేసి మళ్ళీ జరపండి అని చెప్పి ఒక చెప్ చెప్పడం జరిగింది అధికారుల మీద దుర్భాషలు ఆడినారు అయితే లోపల ఉన్నటువంటి ఎలక్షన్ ఆఫీసరు వెరిఫికేషన్ చేసే ఆఫీసరు ఉండడం వల్ల ఈరోజు సజావు ఎన్నిక వాయిదా పడింది రేపన్న పోలీసులు అందరు సహకరించి ఉద్యోగస్తులు సహకరించి ఎన్నిక సక్రమంగా సజావుగా సాగాలని కోరుకుంటున్నాం పదకొండు గంటలకు యువాడి గారు కూర్చున్నారు వార్డు మెంబర్లతో మాట్లాడినారు కోరం కోసం పన్నెండు వరకు వెయిట్ చేసినారు పన్నెండు వరకు కూడా కోరం సంబంధించిన పదకొండు మంది సభ్యులు లేకపోవడంతో కోరం లేదని చెప్పి ఆయన మీటింగ్లో బుక్ రాసినారు ఎలా నువ్వు మమ్మల్ని అడుకోకుండా రిటైర్ చేస్తావు నువ్వు మా నిర్ణయానికి మేము చెప్పాలి కదా అధికార పార్టీ మేము ఉన్నాం అని చెప్పి ఆయనపైన దుర్భాషడుతూ దాదాపు గంట గంట నలసేపు ఆయనపై ఒత్తిడి చేయడం జరిగింది కానీ ఆయన తలకోకోకుండా కూరం లేదు నేను వాయిదా వేసినాను రేపు ఎన్నిక జరుగుతాను అని చెప్పి ఆయన చెప్పి వెళ్ళిపోయినా